హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏంటమ్మా నువ్వు అనేది? నేను వీడికి పాలు పట్టడం ఏంటి, మతుండే మాట్లాడుతున్నావా అని ముందు వీడిని నాకు దూరంగా తీసుకెళ్ళంటూ బాబుకి దూరంగా జరిగింది. తన ప్రవర్తనకు మా అందరికీ నిజంగానే మతిపోయినట్టు అనిపించింది. అదేంటే నువ్వు పాలు పట్టకపోతే ఎలా? చూడు వాడు ఆకలికి తట్టుకోలేక ఎలా ఏడుస్తున్నాడో అంటే, ఏడిస్తే ఏడవని నాకేంటమ్మా, వీడికి పాలు పట్టి నా అందాన్ని పోగొట్టుకోమంటావా? అసలే వాడిని కన్నందుకు నా పొట్టపైన బిడ్డ చారలు కూడా వచ్చేశాయి అంది. ఇక నాకు కోపం ఆగలేదు. అన్నీ మర్చిపోయి దాన్ని లాగిపెట్టి కొట్టాను. వెంటనే నా భర్త కోపంగా లేచి, నా బిడ్డనే కొడతావా నిన్ను అంటూ నా మీదకి చెయ్యెత్తారు. ఆగండి అక్కడే ఆగండి, లేదంటే మీరు నా భర్త అన్న విషయం కూడా మర్చిపోతాను అని వేలు చూపించింది. ఎప్పుడు ఆమెని అంత కోపంగా చూడని గోపాలరావు ఆశ్చర్యపోతూ చేతిని దించేశాడు. అనామిక చెంపపై చేతిని పెట్టుకుని అమ్మా అని అరిచింది. నోర్మయ్, ఎవరే నీకమ్మా? అసలు అమ్మతనం అంటే ఏంటో తెలిస్తే నువ్వు ఈరోజు ఇలా మాట్లాడవు. నేను నీలానే ఆ రోజు ఆలోచించుకొనుంటే అసలు నువ్వనే దానివే ఉండేదానివి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకో. ఇక మీరు నా కూతురు అంటున్నారు, ఎక్కడి నుంచి మీకు మీ కూతురు? నేను నవమాసాలు మోసి కంటేనే మీ కూతురు అయ్యిందది. నేను కూడా అప్పుడు నా అందం పాడవుతుందని అనుకుని ఉంటే ఇప్పుడు ఇలా కళ్ళ ముందు ఉండేదే కాదు. అయినా తండ్రి అంటే అడిగినవి ఇచ్చి దాన్ని మీ మాట వినే కీలుబొమ్మగా తయారు చేయడం కాదు, మంచి చెడు చెప్పి దాన్ని గుణంలో ఉన్నత స్థానంలో నిలబెట్టడం. అయినా విత్తొకటైతే చెట్టు మరొకటి ఎలా అవుతుంది? అలా అనుకుని నేను తప్పు చేశాను. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఆ తప్పుని సరిదిద్దుకోకపోతే పాపాన్ని మూట కట్టుకుంటాను అని కన్నీళ్లు తుడుచుకొని, చూడు బాబు, అసలు ఏం జరిగిందో నాకు అనవసరం. దానికి బిడ్డ భర్త అనే ప్రేమ కూడా లేదని అర్థమైంది. అందుకే ఇక నుంచి ఈ బిడ్డకి తల్లి తండ్రి అన్నీ నువ్వే. వీడి మీద దీని నీడ పడడానికి కూడా నేను ఒప్పుకోను. తీసుకెళ్ళు, దీని నుంచి దూరంగా తీసుకెళ్ళిపో. వీడు నీ దగ్గర ఉంటేనే వీడి జీవితం బాగుపడుతుంది అని బాబుని ముద్దు పెట్టుకొని విక్రాంత్ చేతిలో పెట్టేశాను. తర్వాత నా భర్త వాళ్ళకి అడ్డొచ్చాడు. చూడండి, మీరు ఇప్పుడు కనుక అడ్డు తప్పుకోకపోతే నేను నోరు విప్పాల్సి ఉంటుంది అన్నాను. వెంటనే నా భర్త నా వైపు కోపంగా చూస్తూ అడ్డు తప్పుకున్నాడు. విక్రాంత్ బాబుని హక్కున చేర్చుకుని నా కూతురు వైపు ఎరుపెక్కిన కళ్ళతో చూసి, ఈ బిడ్డ కోసమే ఇన్నాళ్ళు నిన్ను భరించింది, నువ్వు చెప్పినట్టు విన్నది. ఇక ఇప్పుడు నేను చెప్తున్నాను విను. నీకు నా ఇంట్లోనే కాదు మా లైఫ్లో కూడా స్థానం లేదు. గుడ్ బై మిస్ అనామిక అని చెప్పి వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయాడు విక్రాంత్. ఇక ఆ తర్వాత నా కూతురు కోపంతో తండ్రి మాటలు విని బిడ్డ కోసం అతనే నా కాళ్ళ దగ్గరికి వస్తాడు అని అనుకుంటూ ఉండిపోయింది.
జరిగిన వాటన్నిటికీ విసిగిపోయిన విక్రాంత్ పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోయాడు. ఇక అతను ఎప్పటికీ అలానే ఉంటాడని అనుకున్న నా కూతురు నా భర్త నిన్ను పెళ్లి చేసుకోవడం, నీతో కలిసి సంతోషంగా ఉండటం చూసి ఓర్వలేక మిమ్మల్ని విడదీయాలని ట్రై చేశారు. కానీ అదే జరగని పని అని అర్థమై బాబుని అడ్డం పెట్టుకుని ఇదిగో మళ్ళీ ఇలా అందరినీ ఏడిపిస్తున్నారు అంటూ ఆవిడ కళ్ళు తుడుచుకున్నారు. ఏడవకండమ్మా అని సుధా ఆమె చెయ్యి పట్టుకుంది. లేదు తల్లి, జరిగిందంతా ఒక్కసారి కళ్ళ ముందు మెదిలేసరికి అలా వచ్చేసాయి కన్నీళ్ళు అంది ఆమె. అమ్మా, మరి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకపోతే మరి ఎందుకని కలిసి ఉన్నట్టు? ఆమెను అంతలా ద్వేషించే ఆయన అసలు ఆమెతో ఎలా అని ఆగిపోయింది. నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. ఆ విషయం కూడా నాకు తెలియదు తల్లి. బహుశా అంతా బాగుంటే విక్రాంత్ తర్వాత చెప్పేవాడేమో. కానీ ఇక మేము ఎప్పుడూ మాట్లాడుకున్నా బన్నీ కోసమే, కానీ ఇంకే విషయం మాట్లాడుకోలేదు అంది. నాకు తెలిసి భానుమతి గారికి తెలిసే ఉంటుంది. నువ్వు ఆవిడని అడిగితే నీకు పూర్తిగా ఏం జరిగిందో తెలుస్తుంది అంది ఆవిడ. సరే అమ్మా అని సుధా బన్నీ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. సాయంత్రం బన్నీ తన కోసం సుధ ఎదురు చూస్తుందని బస్సు ఆగగానే పరిగెత్తుకుంటూ లోపలికొచ్చి ఆమెను చూసి అమ్మ అంటూ దగ్గరికి వెళ్ళి, నాకు తెలుసమ్మా నువ్వు నా కోసం ఉంటావని అన్నాడు. వాడిని చూడగానే అనామిక వాడి విషయంలో ప్రవర్తించిన తీరు గుర్తు తెచ్చుకొని, నా బంగారు తండ్రి, నీ విలువ తెలియక నిన్ను మిస్ చేసుకుని ఆవిడ ఎంత పెద్ద తప్పు చేసిందో తనకి తెలియదు. ఒకవేళ తెలిసినా లాభం లేదు. ఎందుకంటే నిన్ను నేను ఎవ్వరికీ ఇవ్వను నాన్నా, నువ్వు ఎప్పటికీ నా కొడుకువే అని అనుకుంటూ వాడిని హత్తుకుని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండగా గాలికి తన ముసుగు ఎగిరిపోయింది. అప్పుడే వచ్చిన అనామిక, గోపాలరావు వెనుక నుండి తనను చూసి అనుమానంతో ముందుకొచ్చారు. సుధా కళ్ళు మూసుకునే ఉండటం వలన వాళ్ళని గమనించలేదు. కానీ సుమతి చూసి గబగబా ఆమెకి ముసుగు వేయబోయింది. అంతే, ఆమె కోపంగా, ఇంకా ఎన్ని రోజులు దాస్తావమ్మా నిజాన్ని అంది అనామిక. ఆ మాటలకి కళ్ళు తెరిచి వాళ్ళని చూసి షాక్ అయింది సుధా. బన్నీ అయితే మళ్ళీ సుధ నుంచి తనని దూరం చేస్తారని భయంగా ఆమెను చుట్టుకున్నాడు. చెప్పమ్మా, ఇంకా ఎన్ని రోజులు దాస్తావు అంటూ వాళ్ళ దగ్గరకు వచ్చి ఇద్దరిని బలవంతంగా విడిపించి బన్నీని తన తండ్రికి ఇచ్చి, డాడీ వీడిని తీసుకెళ్ళి గదిలో పెట్టి తాళం వేయండి అంది. పాపం బన్నీ అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటే సుధా, అనామిక ప్లీజ్ బన్నీని నాకు దూరం చేయకంటూ బ్రతిమలాడుతుంది. కానీ వాళ్ళు అవేమీ పట్టించుకోకుండా ఇద్దరిని విడదీసి బన్నీని తీసుకెళ్ళి గదిలో బంధించారు. సుధా ఆమె చెయ్యి విడిపించుకొని బన్నీ దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళేసరికి గోపాలరావు ఆ గదికి తాళం వేసి అడ్డుగా నించున్నాడు.
ప్లీజ్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, బన్నీని వదిలేయండి అని సుధా అంటుంటే అనామిక వచ్చి ఆమె చేయి పట్టుకుని, రావే రా, ఇన్ని రోజులు ఇలా నాటకాలు ఆడుతూ మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేస్తావా, రా ముందు నువ్వు అని ఆమెను లాక్కెళ్తుంటే సుమతి భయంగా వారి వెనకాలే వెళ్ళింది. అనామిక సుధన్ తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్ వైపు వచ్చింది. కార్ స్టార్ట్ చేయబోతుండగా సుమతి వాళ్ళ దగ్గరికి వచ్చి, ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఆ అమ్మాయిని అని అడిగింది. అమ్మా, దాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికే తీసుకువెళ్తున్నా అని చెప్పి కార్ చాలా ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. సుమతికి కూతురు సుధని ఏం చేస్తుందో అని భయం వేసి ఇంట్లోకి వెళ్ళి విక్రాంత్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. అది విన్న విక్రాంత్, ఏంటండి మీరు అనేది, ఇప్పుడు సుధని ఎక్కడికి తీసుకెళ్ళింది అని అడిగాడు. ఏమో బాబు, నాకు కూడా తెలియడం లేదు, అది అమ్మాయిని ఏం చేస్తుందో అని భయం వేస్తుంది అంది సుమతి ఏడుస్తూ. మీరు భయపడకండి, సుధని ఆమె ఏమీ చేయలేదు, నా భార్య తనని తాను కాపాడుకోగలదు, నాకు ఆ నమ్మకం ఉంది, మీరు బన్నీని జాగ్రత్తగా చూసుకోండి చాలు అని ఫోన్ పెట్టేసి కార్ కీస్ తీసుకుని బయలుదేరాడు. సుధా అనామిక వైపు చూసి, ప్లీజ్ అండి బన్నీని నాకు ఇచ్చేయండి, అసలు మీకు వాడంటే ఇష్టం లేదుగా, ఇంకెందుకు వాడిని మీ దగ్గర పెట్టుకుని ఇటు మమ్మల్ని అటు బన్నీని బాధ పెడుతున్నారు అని అడిగింది. అనామిక తన మాటలకి సమాధానం చెప్పకుండా కోపంగా రోడ్డు వైపు చూస్తూ కార్ని ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ సడన్ బ్రేక్ వేసి విక్రాంత్ వాళ్ళ ఇంటి ముందు ఆపింది. సుధా సీట్ బెల్ట్ పెట్టుకోలేదేమో ఆ అదురికి ముందుకు తోలి గుద్దుకుంది. దాంతో ఆమె తలకి చిన్న దెబ్బ తగిలి రక్తం వస్తుంది. కానీ కోపంలో విచక్షణ కోల్పోయిన అనామిక అవేమీ గమనించకుండా తను దిగి సుధకు దిగే అవకాశం కూడా ఇవ్వకుండా తనని చెయ్యి పట్టుకుని బయటికి లాగి అలానే పట్టుకుని లోపలికి తీసుకెళ్ళి విక్రాంత్ అని చాలా గట్టిగా అరిచింది. అప్పటికే హాల్లో ఉన్న భానుమతి వాళ్ళని అలా చూసి షాక్ అయ్యారు. తర్వాత సుధ తల నుండి రక్తం కారడం గమనించి అమ్మా సుధా అంటూ దగ్గరికి వెళ్ళేసరికి, ఏడి ఎక్కడ మీ ముద్దుల మనవడు, రమ్మనండి బయటికి వచ్చి ఆయన భార్య చేసిన ఘనకార్యాన్ని చూడమనండి అని చెప్పి ఆమెను విసిరినట్టుగా వాళ్ళ దగ్గరికి తోసింది. కింద పడబోతున్న సుధను పట్టుకుని, ఎంత ధైర్యం నీకు, నా మనవరాలనే గాయపరుస్తావా అని అడిగింది కోపంగా. అప్పటికి గాని అనామిక సుధని గమనించలేదు. ఆమెకి రక్తం రావడం చూసినా కూడా అదేమీ పట్టనట్టుగా, నేనేమీ తనకి కావాలని గాయపరచలేదు, అయినా ఇప్పుడు తనకి దెబ్బ తగిలినందుకు నాకేమీ బాధగా కూడా లేదు. నిజం చెప్పాలంటే ఇది చేసిన పనికి దీన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలి అనుకున్నాను, కానీ ఈవిడ ఏం చేసిందో మీకు తెలియాలిగా, అందుకు ముందు ఇక్కడికి తీసుకొచ్చాను అంది. ఏయ్, మాటలు మర్యాదగా రానివ్వు, మా సుధమ్మను పట్టుకుని అది ఇది ఏంటి అంది సుందరి. షటప్, పనిదానివి పనిదానిలా ఉండు, అంతేకాని హద్దులు మీరి మాట్లాడకు అని వేలు చూపించి, అయినా నీతో నాకు మాట్లాడే మాటలేంటి అని సుధా వైపు తిరిగి, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికే దొంగతనంగా వస్తావు, వచ్చిందే కాక కాకమ్మ కబుర్లు చెప్పి నన్ను మా నాన్నను మోసం చేస్తావా అంది ఆమెను కళ్ళెర్ర చేసి చూస్తూ.
చూడు, ఇదేమీ నీ ఇల్లు కాదు నీకిష్టం వచ్చినట్టు అరవడానికి. అయినా అతనికి కాదు, నీకెంత ధైర్యం ఉంటే మా ఇంట్లోనే నిలబడి మా ఇంటి కోడలిని అమర్యాదగా మాట్లాడడానికి అంది భానుమతి. మాట్లాడతాను, అయినా దాన్నేంటి, నేను నిన్ను కూడా అనగలను, వింటావా అని ఆమె ముందుకు రాబోయింది. అప్పటి వరకు బన్నీ కోసం ఆలోచిస్తూ మౌనంగా ఉన్న సుధా, ఆగు, అక్కడే ఆగు, ఇంకొక అడుగు ముందుకు వేశావంటే కాళ్ళు రెండు విరగ్గొట్టేస్తాను, జాగ్రత్త. అసలు ఎవరే నువ్వు మా బామ్మగారిని ఎదిరించడానికి? ఆవిడ గురించి ఇంకొక మాట అమర్యాదగా మాట్లాడవో నాలుక చీరేస్తాను అని కళ్ళెర్ర చేసి, నువ్వే చెప్పాలి మోసాలు చేయడం గురించి. అయినా నేను మోసం చేసి నీలా ఎవరి జీవితాలు నాశనం చేయలేదు. కేవలం నా బిడ్డ కోసం, తనని చూడడం కోసం పని మనిషిలా మారొచ్చాను అంతే అంది సుధా. నీ బిడ్డ ఎవరు? నీ బిడ్డ నువ్వు అన్ని కడు నీ కడుపులో మోసావా, కన్నావా? వాడికి జన్మనిచ్చిన తల్లిని నేను. మా ఇద్దరిది పేగుబంధం. కేవలం పెంచినంత మాత్రాన ఎవరు తల్లి అయిపోరు. ఎప్పటికైనా వాడికి తల్లిని నేనే అంది అనామిక. నేను అదే చెప్తున్నా, కేవలం కన్నంత మాత్రాన తల్లి అయిపోరు. వాడు పుట్టగానే వద్దు అనుకున్న దానివి, నీకేం తెలుసు మాతృత్వ గొప్పతనం. నేను వాడిని కనకపోవచ్చు, కానీ వాడు నేను కలిసిన క్షణం నుంచి ఇప్పటి వరకు కూడా వాడికి నాలోని తల్లి ప్రేమను పంచుతూనే ఉన్నాను. ఇక ముందు కూడా వాడికి తల్లిని నేనే కాదని ఎవరితోనైనా అనిపించు చూద్దాం. అంతదాకా ఎందుకు, నేను వాడి తల్లిని కాదని కేవలం బన్నీతోనైనా అనిపించగలవా? లేదు. ఎందుకంటే వాడికి అమ్మ అంటే కేవలం ఈ సుధ మాత్రమే. అర్థమైందా? అయినా నువ్వు వాడికి జన్మనిచ్చింది కడుపులో ఉన్న బిడ్డపై ప్రేమతో కాదు, ఆ బిడ్డని అడ్డు పెట్టుకుని ఆయన్ని బాధ పెట్టడానికి. కానీ ఆ దేవుడు దయతలిచి నీకు అవకాశం లేకుండా చేశాడు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి నీకు నీ బిడ్డ గుర్తుకొచ్చాడు, అంతే కదా అంది సుధా కూడా కోపంగా. ఆ మాటలు విని అనామికతో పాటు భానుమతి కూడా ఆశ్చర్యపోయింది, ఈ విషయాలు ఆమెకెలా తెలిసాయి అని. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో, మరి ఇప్పుడు అనామిక ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.